Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే సండే స్పెషల్గా అయితే ఈరోజు లక్ష్మి వీడియో లేనందుకు మంచి ఐటమ్స్ తయారు చేసిందండి. ఫస్ట్ లెగ్ పీసులతోటి కర్రీ, అలాగే biryani బగారా రైస్ టైప్లో వెజ్ biryani, ఎగ్స్ కూడా రెడీ చేసింది. అలాగే చికెన్ పకోడీ అండి, రెక్కలు ప్లస్ స్పైసీగా ఉండే ముక్కలు తీసుకొచ్చి పకోడీ. ఈ మూడుతో మొత్తం 4 రకాల ఐటమ్స్ ఈరోజు అయితే తయారు చేసామండి. ఇది ఎలా తయారు చేసాం ఏంటని కూడా పూర్తి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూడండి, చాలా బాగుందండి. చెప్పు ఏంటి లక్ష్మి, ఇవాళ చికెన్ అమ్మా నువ్వు గుడ్లు కూడా పెడతావు?
ఈవేళ రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంట్లోనే తయారు చేసుకునే biryani స్టైల్ అనమాట.
అంతే, రెస్టారెంట్ స్టైల్ రెస్టారెంట్ స్టైల్లో biryani చేస్తుంది. ముందైతే మనకు కావాల్సిన టమాటాలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, తర్వాత ఉల్లిపాయ కూడా మొత్తం అన్నీ రెడీ చేసుకుందండి. నేను వచ్చేసరికి అన్నీ రెడీ చేసేది అనుకున్నా కానీ
ఏం తెద్దామో తెలియక చూస్తున్నాను. చేపలు ఆఫీస్ ఏంటి మటన్
కొద్ది కొద్దిగా టైం ఓవర్ అయిపోయి లేట్ అయిపోయింది బాగా. అందువల్ల ఏంటంటే ఇప్పుడు తయారు చేస్తుంది. మరి టైం అయితే 12 అయిపోయింది. మరి లక్ష్మి ఎప్పుడు వండుతుందో ఎప్పుడు చేస్తుందో ఏంటి కూడా అర్థం కావట్లే.
లేట్గా లేటెస్ట్గా
ఈ బాడికి అన్నీ రెడీ అయిపోయి ఉంటే వాడి biryani ఉడికిపోను, చికెన్ కూడా ఉడికిపోను. ఫస్ట్ అయితే నేను biryani రైస్ అయితే నానబెడుతున్నానండి.
biryani
నీటిలో నానబెట్టుకోవాలి. 1 కేజీ రైస్ ప్యాకెట్ అనమాట. ఇది కేజీ అంటే మేము 3 గ్లాసులు వేసుకుంటున్నాం. 3 గ్లాసులు అయితే 30 కేజీ ఉంటుంది అన్నమాట. 1, 2, 3.
సార్ కడగాలి. 2 సార్లు కొన్ని నీళ్ళు వేసుకో.
ఒకసారి కడగాలి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. సాల్ట్ వేసుకుందాం ఇందులోనే. మళ్ళీ లేడు ఇది ఆయిల్ కూడా వేసుకున్నాం అనుకోండి, మనకి రైస్ ఏంటంటే పొడి పొడి ఆడుతూ ఉంటుందండి. లక్ష్మి ఒక పక్క అయితే గుడ్లు కూడా పెడుతుందండి. అంటే బిర్యానీలో గుడ్లు కూడా వేస్తుంది. ఏ వెరైటీ చేస్తుందంటే ఈరోజు నాకు అది తెలీదు ఏంటి చేస్తుందో.
ఎప్పుడు రెస్టారెంట్ తీసుకెళ్ళలేదు కదా అందుకే.
రెస్టారెంట్కి తీసుకెళ్ళదు మేడం, నేను తీసి వస్తాను. కానీ ఎప్పుడు మనం దమ్ బిర్యానీని chicken biryani తింటాం. ఈరోజు మరి ఏంటో చూద్దాం. నేనైతే కోన్ తీసుకున్నానండి. కోన్ తీయించుకొని చేయించుకోను. కేజీ 300 రూపాయలు అన్నారు. నేనైతే కేజీన్నర కోన్ తీసుకున్నాను. కేజీన్నర కోన్ తీసుకుంటే మనకి కేజీ పడింది. కేజీన్నర కోడికి ఎంత పడింది అంటే చేసి ఇచ్చేదానికి 250 రూపాయలు పడింది అన్నమాట. ఇది మనం ఎప్పుడైనా సరే చికెన్ తెచ్చుకునేటప్పుడు కోడిని తీసుకుంటేనే మనకి చికెన్ కలిసి వస్తుంది. ఇక లివర్ అంటే ఇదండి. మా ఆడికి లివర్ తెలియట్లేదు, లివర్ అంటే ఇది. మా లక్ష్మికి చూపించాలి. ఇక లక్ష్మిది లివర్,
గుండెకాయ అంటాం.
గుండెకాయ అంటాం. ఇలా అంటే తెలుగులో గుండెకాయ, ఇంగ్లీష్లో లివర్.
ఆంటీ గారు ఎవరు అంటే ఏంటో అనుకుంటున్నాను నేను.
లివర్ అంటే ఇదే, అదే తెలుసుకో.
తెలుసుకో.
పకోడీ వేస్తావు ఇటు ఫస్ట్. పకోడీ ముక్కలు చిన్న ముక్కలు తీసుకోవాలి. ఇది పకోడికా, ఇది దమ్ముగా, దమ్మైనా మామూలు biryani?
మామూలు chicken curry చేసుకున్నాం.
chicken curry చేసుకొని biryani వండుకుంటాం. ఇది పకోడీ. ఈ పకోడీ ఏం చేస్తావు చివరిలో చెప్తావు, మరి ఇప్పుడు చెప్పవు, అంతేనా?
అన్ని మసాలాన్ని ముక్కలకు పట్టించుకోవాలి. పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లవర్
ఒక స్పూనా, రెండు స్పూనా? రెండు స్పూన్లు.
2 స్పూన్లు, తగినంత సాల్ట్, ఒక చెక్క నిమ్మరసం. మసాలా మొత్తం ముక్కలకి పట్టించాలి. నిమ్మరసం వేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి ఏం వాటర్ అది యాడ్ చేసుకోకూడదు.
ఫస్ట్ కొంటే ఏం చేయాలి?
ఆయిల్ పెట్టేసుకుందాం.
పకోడీకి ఆయిల్ మరిగించుకుంటా, తగినంత ఆయిల్.
ఆయిల్ మరిగేలాగా మనం biryani అయితే రెడీ చేసుకుందాం అండి. చెంచాడు నెయ్యి వేసుకోవాలి, అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి. biryani మసాలా అన్నీ వేసుకోవాలి. నెయ్యి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు అన్ని మసాలా అయితే ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ధనియాల పౌడర్, జీలకర్ర, గరం మసాలా. ఇప్పుడు కొన్ని ముక్కలు తీసుకొని చికెన్ ముక్కలు ఈ మసాలాలో వేసుకోవాలి.
ఈ మసాలాల ముక్కలు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మసాలాలు మాడిపోకుండా చూసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. 3 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, ఒకటికి 2 వేసుకోవాలి. నానబెట్టుకున్న రైస్కి అయితే ఒక గ్లాస్ తగ్గించేసుకోవాలి. 2, 3, 4, 5. సాల్ట్ వేసుకోవాలి.
నీళ్ళు మరిగిపోయింది.
ఫుల్ మరిగింది, వేసుకుందాం.
ఇది లాగు తీయాలా ఓ పెట్టాలా?
ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని వాటర్ అంతా దిగిపోయిన తర్వాత వేసుకోవాలి. చూస్తారా?
తీసి.
నేను అట్టాకు అది కోసుకుందాం. ఇప్పుడు అట్టాకు లేదు, ఏం లేదు. లేదు. చికెన్ పకోడీ స్పైసీ స్పైసీగా ఫ్రై అయింది.
మధ్య మధ్యలో ఇలా తీసుకోవాలి. తీసుకొని వాటర్ ఇంకింద చూసుకొని కలుపుతూ ఉండాలి. ఒకసారి అవసరం మధ్యలో 2 సార్లు నీరు సరిపోయిందా ఎక్కువైపోయిందా చూసుకోకపోతే
నీళ్ళు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు
కరివేపాకు చికెన్ పకోడీలకు
బిర్యానీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. చికెన్ పకోడీ కూడా అయిపోయింది. ఇప్పుడు chicken curry చేసుకుందాం. మనం చికెన్ పకోడీ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్ చికెన్లో కూడా వేసుకుందాం. ఒకటి బిర్యానీకి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు.
అయిపోయిందా?
ఉల్లిపాయలు చూడు ఎలాగ అయిపోయినాయో, నువ్వు బయటకు వెళ్ళిపోయారు. మీరు టమాటా ముక్కలు వేసుకోవాలి.
biryani కుక్ అయిపోయింది. పొడి పొడి ఆడితే వచ్చిందా? మంచిగా కుక్ అయింది. చికెన్ ముక్కలు కూడా చిన్న చికెన్ ముక్కలు, దమ్ పీస్ chicken biryani.
ఇంకా కొద్దిగా నెయ్యి, లాస్ట్లో నెయ్యి వేసుకుంటే టేస్టీగా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, చికెన్ వేసేసుకుందాం. ఏ కొట్టించినా కొట్టించకపోయినా లెగ్ పీసులు మట్టు కొట్టించుకుంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర, గరం మసాలా, కారం. చికెన్ ఉడికించుకోవడానికి తగినంత వాటర్.
ఉప్పు దగ్గరగా ఉడికించుకోవాలి.
చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలి?
కొత్తిమీర ఏం చేయాలి?
కొత్తిమీర చల్లుకోవాలి.
కొత్తిమీర కూడా చెప్పడం రాదు. మా ఆయనకి ఎప్పుడు తీసుకెళ్ళాలి రెస్టారెంట్కి, కానీ ఆయనకే రెస్టారెంట్ రుచి చూపించాను నేను.
రెస్టారెంట్ స్టైల్లో చేసి
బాగుందా? నచ్చిందా?
చూడరా.
ముక్కలు కూడా చూడు ఎంత బాగా ఫ్రై అయ్యాయి. కోరిక ఎప్పటి నుంచో ఇది ఉండిపోయిందండి, చికెన్ పకోడీ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో వేస్తాను.
ఇవాళ పండగ. అదే మనస్ఫూర్తిగా బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే అన్ని రకాలు తయారు చేసుకొని ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
ఇంట్లో ఉంటాను.